Rebel star Prabhas Prashanth Neel కాంబోలో వచ్చిన సలార్ సినిమాని హోంబలే ప్రొడక్షన్స్ బ్యానర్ లో విజయ్ కిరగందూర్ నిర్మించారు. అంతకుముందు ప్రశాంత్ నీల్ డైరెక్షన్ లో వచ్చిన కేజీఎఫ్ ని కూడా ఇదే నిర్మాత ప్రొడ్యూస్ చేయడం జరిగింది. సలార్ పార్ట్ వన్ సీజ్ ఫైర్ తో సెన్సేషనల్ హిట్ అందుకోగా ఆ చిత్ర యూనిట్ సమక్షంలో సక్సెస్ పార్టీ జరిగింది ఈ మధ్య. అయితే కేవలం ఈ సినిమాకి సంబంధించిన వారు అటెండ్ అయిన ఈ పార్టీలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా హీరో అఖిల్ కూడా కనబడ్డారు. అది కూడా చేతికి కట్టు కట్టుకుని గాయాల పాలై కనబడడం జరిగింది. అఖిల్ సలార్ సక్సెస్ పార్టీలో కనపడంపై పలు రకాల వార్తలు ఓవర్ నైట్ గా సెన్సేషన్ గా మారాయి. సలార్ పార్టీ సక్సెస్ మీట్ కన్నా అఖిల్ ఎందుకున్నాడనే వార్త తెగ వైరల్ అయింది. దాంతో కొందరు ఫ్యాన్స్ సలార్ టూలో అఖిల్ నటించబోతున్నాడనే ఒక వార్తని తెగ వైరల్ చేశారు. కానీ అఖిల్ ఆ పార్టీలో పాల్గొన్న రీజన్ లేటెస్ట్ గా బయటకు వచ్చింది. అఖిల్ తన నెక్స్ట్ సినిమా హోంబలే బ్యానర్ లో చేస్తున్నాడట. అది కూడా అనిల్ కుమార్ అనే ఒక నూతన దర్శకుడు ఈ సినిమాని డైరెక్ట్ చేస్తున్నాడని తెలుస్తుంది. ఈ సినిమాని హోంబలే ఫిల్మ్స్ మాత్రమే కాకుండా ప్రభాస్ సంబంధించిన బ్యానర్ అయిన యూవీ క్రియేషన్స్ కూడా భాగస్వామ్యంతో ఉన్నారని తెలుస్తుంది. ఈ సినిమా చర్చల్లో భాగంగా అఖిల్ అదే సమయంలో ఆ సినిమా టీంతో ఉన్నారని తెలుస్తుంది. దాంతో అఖిల్ ని కూడా ప్రభాస్ ఇన్వైట్ చేయడం జరిగిందని, దాంతో ఈ సినిమా పార్టీలో అఖిల్ ఉన్నాడని తెలుస్తుంది. ప్రభాస్ ఇన్విటేషన్ ని కాదనలేక Akhil Salaar part season one success meet లో పాల్గొన్నాడని తెలుస్తుంది. సో దీంతో ఇది ఒక సినిమాకి వర్కౌట్ అవుతుందా లేదా అని చూడాల్సి ఉంది. అఖిల్ లాస్ట్ సినిమా ఏజెంట్ అట్టర్ ఫ్లాప్ అనే విషయం మనందరికీ తెలిసిందే. అఖిల్ మాత్రం చాలా బాగా కష్టపడ్డాడనే విషయం మనందరికీ తెలిసిందే. తదుపరి సినిమా అయినా హిట్ అవ్వాలని మా ఛానల్ తరపున కోరుకోవడం జరుగుతుంది. అందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ చేసి మీ యొక్క వాల్యుయబుల్ ఇన్ఫర్మేషన్ని మాకు తెలియజేయండి. షేర్ చేసి మీ ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ కమ్యూనిటీకి మా వీడియోని పంచుకోండి. అంతేకాకుండా మా వీడియోల్ని నోటిఫికేషన్ల రూపంలో పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ బటన్ని నొక్కండి. Thank you for watching.